శోభచంద్రలాగా నటిస్తున్న భూమి శరత్చంద్రతో, నీకు రెండు విషయాలు చెప్పడానికి వచ్చాను చంద్ర. మొదటిది నా చెల్లెలు అపూర్వ గురించి. నువ్వు ఎప్పుడు కూడా నన్ను ఈ ఇంటి దేవతని అని అనేవాడివి, కానీ నిజానికి ఈ ఇంటి దేవత నేను కాదు, అపూర్వ. బావ బావ అంటూ తన జీవితాన్ని నీ కోసం త్యాగం చేసి నిన్ను ప్రాణంలాగా చూసుకుంటుంది అని చెప్పి భూమి అంటూ ఉంటే అపూర్వ ఎంతగానో పొంగిపోతూ ఉంటుంది. అటువంటి అపూర్వకు నువ్వు ఏమిచ్చి రుణం తీర్చుకోగలవు, ఆస్తి మొత్తం రాసివ్వగలవా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా శోభ, నువ్వేం చెబితే అదే చేస్తాను, అపూర్వకు ఆస్తి రాసివ్వమన్నా రాసి చేస్తాను అని చెప్పి శరత్ చంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో అపూర్వ ఎంతగానో పొంగిపోతూ ఉంటుంది. అటువంటి దేవతకు నువ్వు ఆస్తి ఇవ్వకూడదు అని చెప్పి అపూర్వ కానీ నక్షత్ర కానీ నువ్వు ఆస్తి రాసిచ్చినట్లయితే వాళ్ళ ప్రేమకు వెలకట్టినట్టు అవుతుంది, వాళ్ళ ప్రేమను నువ్వు అవమానించినట్టు అవుతుంది. అందుకే ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు వాళ్ళకు ఆస్తి రాసివ్వకూడదు అని చెప్పి, వాళ్ళకు నువ్వు ఆస్తి రాసిస్తే వాళ్ళ ప్రేమకు నువ్వు ఖరీదు కట్టి వాళ్ళను అవమానించినట్టు అవుతుంది. వాళ్ళ రుణాన్ని నువ్వు తీర్చుకోవాలంటే వాళ్ళు ఎంతలో అయితే నిన్ను ప్రేమించారో అంతకు మించి నువ్వు వాళ్ళని ప్రేమించు, ప్రాణంగా చూసుకో అని చెప్పి భూమి అపూర్వ చేతిలో ఉన్న ఫోన్ని లాక్కొని శోభచంద్ర ఫోటో దగ్గరున్న టేబుల్ కేసి టపి టపిమని పగలగొట్టి అందులో ఉన్న వీడియోని నాశనం చేస్తుంది. ఇక భూమి చేసిన పనికి అపూర్వ ఒక్కసారిగా షాక్ అవుతుంది. నీకు నేను చెప్పాలనుకున్న రెండో విషయం నా మరణ రహస్యం అని చెప్పి శోభచంద్రలాగా భూమి శరత్చంద్రకి చెబుతూ ఉంటుంది. చంద్ర, నీకు ఇన్ని రోజులుగా తెలియని విషయం ఏంటంటే నాట్యం చేయడం వల్లే నేను చనిపోయానని నువ్వు అనుకుంటున్నావు, కానీ నిజానికి నేను చనిపోయింది నాట్యం వల్ల కాదు, నాట్యకళ వల్ల నేను చనిపోలేదు అని చెప్పి శోభ అంటూ ఉంటే అప్పుడు శరత్చంద్ర ఆశ్చర్యంగా, ఏమంటున్నావు శోభ, నువ్వు చనిపోయింది నాట్యం వల్ల కాదా అని చెప్పి, మరి ఏం జరిగింది, నువ్వు ఎలా చనిపోయావు అని అడుగుతూ ఉంటే, తప్పకుండా చెబుతాను చంద్ర, నేను ఎలా చనిపోయాను, ఎవరి వల్ల చనిపోయాను, ఎందుకు చనిపోయానో ఈరోజు నీకు అన్ని విషయాలు చెబుతాను అంటూ భూమి శరత్చంద్రకి చెబుతూ ఉంటే ఇకప్పుడు అపూర్వ ఎంతగానో వణికిపోతూ ఉంటుంది. ఇక గతంలో శోభచంద్రని బతికుండగానే సజీవ దహనం చేసిన విషయాన్ని అపూర్వ తలుచుకుని ఇక ఆ విషయం భూమి బయట పెడుతుందేమోనని భయంతో వణికిపోతూ ఉంటుంది. కృష్ణప్రసాద్ కూడా అలా భూమి ఏం చెప్పబోతుందా అని చెప్పి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. ఇకప్పుడు భూమి, చంద్ర నన్ను మోసం చేసి నా అనుకున్న వాళ్ళే చంపేశారు, అన్యాయంగా హత్య చేశారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర, ఎవరు శోభ నిన్ను పొట్టన పెట్టుకుంది? అన్యాయంగా నా నుండి నిన్ను విడతీసింది ఎవరు? వాళ్ళెవరు ఇప్పుడే చెప్పు, నా చేతులతో నేను షూట్ చేసి చంపేస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. లేదు చంద్ర, వాళ్ళెవరో తెలిస్తే నువ్వు తట్టుకోలేవు. ఎందుకంటే నా అనుకున్న వాళ్ళే నన్ను అన్యాయంగా నీ నుండి దూరం చేశారు, మంటల్లో కాలిపోయేలాగా చేశారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర శోభచంద్ర చావు గురించి తెలుసుకుని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. ఇన్ని రోజులుగా నువ్వు నాట్యం వల్లే చనిపోయావనుకుని నాట్యాన్ని కూడా నేను అసహించుకున్నాను. నా వల్ల పొరపాటు జరిగిపోయింది శోభ, నన్ను క్షమించు, నాట్యకళని అవమానించి మాట్లాడాను అని చెప్పి శరత్చంద్ర ఏడుస్తూ అంటూ ఉంటే అప్పుడు శోభచంద్రలాగా భూమి, నువ్వు బాధపడకు చంద్ర, ఇందులో నీ తప్పేమీ లేదు. జరిగిన నిజమేంటో తెలియక నువ్వలా నాట్యం వల్లే నేను చనిపోయాను అనుకుని అపార్థం చేసుకున్నావు. నొప్పులతో హాస్పిటల్కి వెళ్తున్న నన్ను అన్యాయంగా ఫ్యాక్టరీకి రప్పించి బతికుండగానే సజీవ దహనం చేశారు చంద్ర. ఆ మంటల్లో కాలిపోయే ముందు నేను మన బిడ్డకు జన్మనిచ్చాను. నేను చనిపోయినా పర్వాలేదు, మన బిడ్డ బతకాలన్న ఆశతో ఒక టెడ్డీ బేర్లో మన బిడ్డను చుట్టి నా కాళ్ళ గజ్జెలను నా శాలువను అందులో గుర్తులుగా ఉంచి మన బిడ్డను కిటికీలో నుండి బయటకు విసిరేశాను అని చెప్పి అలా శోభ చెప్పినట్టుగా భూమి శరత్చంద్రకి చెబుతూ ఉంటే శరత్చంద్ర కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. ఇక ఇదంతా వింటున్న అపూర్వకు చెమటలు పడుతూ ఉంటాయి. తన చీర కొంగుతో చెమటలు తుడుచుకుంటూ ఉంటుంది. ఇక గోరింటాకు సుజాత కూడా ఇప్పుడిక ఇది మొత్తం నిజం కూడా చెప్పేసింది. అపూర్వ పేరొక్కటే చెప్పలేదు. ఇక ఈ దెబ్బతో అల్లుడు గారు దీన్ని చంపేయడం, దీనికి సపోర్టుగా ఉన్నందుకు నన్ను కూడా చంపేయడం జరుగుతుంది, ఈరోజే నాకు ఆఖరి రోజు అని చెప్పి గోరింటాకు సుజాత కంగారు పడుతూ ఉంటుంది. దాంతో శరత్చంద్ర, నువ్వు చెబుతూ ఉంటేనే ఇప్పటికిప్పుడే వాళ్ళని ముక్కలు ముక్కలుగా నరికి చంపాలన్నంత కోపం వస్తుంది. చెప్పు శోభ, వాళ్ళు ఎవరైనా సరే నేను వాళ్ళని చంపి తీరుతాను, నేను జైలుకి వెళ్ళినా పర్వాలేదు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో శోభచంద్ర, వద్దు చంద్ర, మన బిడ్డ నువ్వు జైలుకి వెళ్తే అన్యాయం అయిపోతుంది. ఇప్పటికే తను ఒక అనాథలాగా పెరిగి పెద్దయింది. నా బిడ్డకు తల్లిని నేను లేకపోయినా తండ్రివి నువ్వున్నావు. నువ్వున్నావన్న ఆశతోనే నేను స్వర్గంలో మనశ్శాంతిగా ఉండగలుగుతాను అని చెప్పి శోభ అంటూ ఉంటుంది. నేను మనశ్శాంతిగా ఉండాలంటే నా కలల్ని నువ్వు నిజం చేయాలి.
నాట్యం కోసం నేను బతికుంటే ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేద్దామని అనుకున్నాను. ట్రస్ట్ ఏర్పాటు చేయాలనుకునే నా కలని నువ్వే నిజం చేయాలి. నాట్య కళకు నా తర్వాత వారసురాలుగా భూమిని ప్రకటించాలి. ఇదే నా కోరిక అని చెప్పి శోభలాగా శరత్చంద్రకి భూమి చెబుతూ ఉంటుంది. నీకు ఇంకొక విషయం కూడా చెప్పాలి. మన బిడ్డ ఎవరో అపూర్వకి తెలుసు అని చెప్పి అలా భూమి ఒక్కసారిగా స్పృహ కోల్పోతుంది. ఇక దాంతో శరత్చంద్ర శోభ శోభ అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. దాంతో మీరా వచ్చి భూమి మొహం మీద నీళ్లు చల్లుతుంది. భూమి స్పృహలోకి వస్తుంది. ఏమైంది నాకు ఇప్పుడు అని చెప్పి అడుగుతూ ఉంటే, నీ ఒంటి మీదకు మళ్ళీ మా వదిన శోభచంద్ర వచ్చింది అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర అపూర్వ దగ్గరికి వచ్చి, చెప్పు అపూర్వ, నా బిడ్డ ఎవరో నీకు తెలుసని శోభ చెప్పింది కదా, చెప్పు అపూర్వ, నా బిడ్డ ఎవరు అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. ఇక అపూర్వ ఏమి మాట్లాడలేని పరిస్థితుల్లో ఉంటుంది. ఇకప్పుడు భూమి అపూర్వ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. లేదు బావా, శోభ అక్క ఎందుకు అలా చెప్పిందో నాకు తెలియదు, నిజంగా నీ కూతురెవరో నాకు తెలీదు అని చెప్పి అలా అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో మరొకసారి శోభచంద్ర పోనీనట్టుగా భూమి నాటకం ఆడుతూ డైనింగ్ టేబుల్ దగ్గరున్న కత్తి తీసుకొని అపూర్వ గొంతు మీద పెడుతూ, అపూర్వ నా బిడ్డెవరో నీకు తెలుసు, తెలిసి కూడా చంద్రకి ఎందుకు చెప్పడం లేదు? ఇప్పుడు కనుక నువ్వు నా బిడ్డ ఎవరో బయట పెట్టకపోతే నీ పీక కోసి చంపేస్తాను అని చెప్పి అలా శోభచంద్రలాగా భూమి నటిస్తూ అపూర్వని వణికిస్తూ ఉంటుంది. ఇక దాంతో ప్లీజ్ వద్దు, నన్నేం చేయొద్దు బావా, నీ కూతురు మరెవరో కాదు, ఇదిగో ఈ భూమిని నీ కూతురు అని చెప్పి తను అలా నిజాన్ని బయట పెట్టేస్తుంది. ఇక దాంతో శరత్చంద్ర ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక భూమి చేతిలో నుండి కత్తి కింద పడేసి మరొకసారి స్పృహ కోల్పోతుంది. ఇక అలా భూమి స్పృహ కోల్పోయిన తర్వాత శోభ శోభ అని చెప్పి శరత్చంద్ర పిలుస్తూ ఉంటాడు. అంకుల్ ఏమైంది అంకుల్ మళ్ళీ నాకు అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర, అమ్మ భూమి, ఇప్పుడే నా శోభ మళ్ళీ నీ ఒంటి మీదకు వచ్చింది, నువ్వే నా కూతురువని అపూర్వ చేత చెప్పించింది అని అలా శరత్చంద్ర భూమిని పైకి లేపి ప్రేమగా తనని హత్తుకుంటాడు. ఇక ఆ తర్వాత అపూర్వ వైపు కోపంగా చూస్తూ, నా బిడ్డ భూమి అని తెలిసి కూడా ఇన్ని రోజులుగా ఆ నిజాన్ని ఎందుకు నా దగ్గర దాచావు అని చెప్పి అపూర్వ మీద మండిపడుతూ ఉంటాడు. నన్ను క్షమించు బావా, భూమియే నీ కూతురని నాకు తెలుసు, కానీ అందుకు సరైన సాక్ష్యాలు లేవు.
తను నిజంగా నీ కూతురో కాదో కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత చెబుదామనుకొని ఇన్ని రోజులు ఈ నిజాన్ని నీ దగ్గర దాచాను అని చెప్పి అలా అపూర్వ శరత్చంద్రకు చెబుతూ ఉంటుంది. చూడపూర్వ, ఇన్ని రోజులుగా నా కూతురు ఎవరో తెలియలేదు. ఇప్పుడు నా కూతురు భూమి అని తెలిసింది కాబట్టి రేపే తనని వారసురాలుగా ప్రకటిస్తాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు.